ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుని నిబంధన మీరుట వలన కలిగే శిక్ష. దేవుని నిబంధన మీరుట వలన కలిగే శిక్ష. మొదటి పది వచనాల్లో మనం చూస్తే ఇస్రాయేలీలు దేవుని నిబంధనను నెరవేర్చలేకపోయారు. దేవుని నిబంధన వాక్యములో ఇశ్రాయేలీల యొక్క లేఖనాలు మనం చూస్తాం. దేవుడు మొదటిసారిగా సీనాయి పర్వతం దగ్గర ఇస్రాయేలీలతో నిబంధన చేశారు. ఒక జాతిగా వారి ఉనికికి ఆధారం ఇదే. వారికి ఇలాంటి పరిస్థితుల్లో గుర్తు చేయదగినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇదే. దేవుడు వారిని ఒక జాతిగా ఏర్పరిచారని, వారి ఉనికికి ఆధారం ఆయనేనని, ఆయన తన ప్రజలతో నిబంధన చేసి ఉన్నారని ఆ నిబంధనను జ్ఞాపకం చేయడం. అందుకే మొదటి రెండు వచనాలు మనం చూస్తే, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవెలాగున మాటలాడి తెలియజేయవలెను. కాబట్టి వారికి నిబంధనను గుర్తు చేస్తూ ఉన్నారు. మరి వ్యతిరేకమైన పరిస్థితుల్లో ప్రజలు దేవుని నిబంధనను మీరిన పరిస్థితుల్లో దేవుడు తన దైవజనుని ద్వారా ఆ నిబంధనను గుర్తు చేస్తూ ఉన్నారు.
మరి ఈనాడు మన నిబంధన ఏంటంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యమే. మనము దేవుని వాక్యాన్ని గైకోవాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినిన వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలకి పోయి తాను ఎట్టివాడో వెంటనే మరిచిపోవును కదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. దేవుని యొక్క వాక్యాన్ని మనం వినువారు మాత్రమే ఉండకూడదు. వినడం, తెలుసుకోవడం మనం పనిగా పెట్టుకుంటే మనం వర్ధిల్లం. తెలుసుకోవాలంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి బైబిల్ని ఎందుకు చదవాలి, దేవుని వాక్యాన్ని ఎందుకు వినాలి, ఉపదేశాన్ని ఎందుకు వినాలి అంటే తెలుసుకోవడానికి కాదు, నమ్మడానికి. తెలుసుకోవడానికి కాదు మనం చేయాల్సింది, నమ్మడానికి. అంటే వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మనం నమ్మి దేవుడు ఇలా మాట్లాడారు కనుక మనం ఇలాగే ప్రవర్తించాలి. వినువారు మాత్రమై ఉండి అలాగే ఉండిపోతే మనల్ని మనం మోసం చేసుకుంటాం. కానీ ఏం చేయాలి? మనం వాక్య ప్రకారము ప్రవర్తించాలి. విని ప్రవర్తించని వాడు అద్దం ముందుకెళ్ళి తన సహజ ముఖాన్ని చూసుకుంటాడు. వాడు అవతలకు వెళ్ళి మర్చిపోతాడు. వాడు విని మరుచువాడు కాకుండా క్రియను చేసి తన క్రియలో ధన్యుడవుతాడు. ఎవరు? స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరిచూచి నిలకడగా ఉండువాడు. అంటే వాక్యాన్ని విని నేను క్రీస్తు ద్వారా స్వాతంత్ర్యాన్ని పొందాను, నేను ఆయన బిడ్డగా బ్రతకాలి. ఒక తీర్మానంతో, నిలకడ అయినటువంటి జీవితంతో వాడు వింటాడు, మరువడు, క్రియలలో ధన్యుడవుతాడు. కాబట్టి వాక్యాన్ని వినకపోతే శాపమే, వాక్యాన్ని వింటే ధన్యులు. దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, గైకొనాలి. ప్రకటన గ్రంథంలో అదే అంటాడు. కాబట్టి వాక్యాన్ని వినాలి, చదవాలి. విన్నవాడు చదివినవాడు గైకోవాలి. మరి ఇశ్రాయేలీయుల్ని దేవుడు తన ప్రజగా ఏర్పాటు చేసుకుని వారితో నిబంధన చేశాడు. మూడో వచనంలో అదే అంటున్నాడు. ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు. ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు అంటున్నాడు. మరి వినకపోతే శాపమే, వింటే ధన్యులు. నాలుగో వచనంలో మనం చూస్తే, ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చే ఇచ్చితిని. నేడున్నట్లుగా నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చేదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్లు మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులయుందురు, నేను మీకు దేవుడునై ఉందును. అందుకు యెహోవా అందుకు యెహోవా ఆ ప్రకారము జరుగును గాక అని నేనంటిని. ఇక్కడ ఐగుప్తు అనేటువంటి ఆ ఇనుప కొలిములో నుండి దేవుడు వారి పితరులను రప్పించిన దినమున ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఇప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశమున మీ పితరులకు నేను ఇస్తానని వారితో చేసిన ప్రమాణాన్ని నేను నెరవేర్చాలంటే మీరు నా వాక్యం వినాలి, నేను ఆజ్ఞాపించి విధులన్నిటిని బట్టి నా నిబంధన వాక్యం అనుసరించి నడవాలి. అప్పుడు మీరు నాకు జనులై ఉంటారు, నేను మీకు దేవుడినై ఉంటాను. ఇశ్రాయేలీలను ఐగుప్తు అనే ఇనుప కొలుము నుండి విడిపించి వారికి దేవుడు తన ఆజ్ఞలు ఇచ్చాడు.
మనము కూడా ఈనాడు సువార్త ద్వారా పాపం నుండి విడిపించబడి ఆయన శిష్యులమై ఆయన యొక్క ఆజ్ఞలను మనం పొందుకున్నాం. అందుకే మత్తయి సువార్తలో మనం చదువుతాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుదునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. కాబట్టి ప్రభు మనకు ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఇశ్రాయేలీలు ఏం చేశారు? దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టారు. మరి మనం ఆనాటి క్రీస్తు ఆజ్ఞలే ఈనాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. యోహాను సువార్త పదహారో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేకమైన సంగతులు కలవు, గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోకి నడిపించును. ఆయన తనంతట తామే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఈనాడు దేవుడు తన ఆత్మ ద్వారా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో అపొస్తలుల ద్వారా అనేకమైన సంగతులు బోధించారు. ఆనాటి క్రీస్తు వారిచ్చిన ఆజ్ఞలే ఈనాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడ్డాయి. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ వచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలైనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుల ఇచ్ఛను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. కాబట్టి ప్రవచనం అంటే దేవుని యొక్క వాక్యం మనుషుల ఇచ్ఛను బట్టి కలగలేదు, ఊహను బట్టి ఈ లేఖనాలు చెప్పబడలేదు. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలంగా పలికారు.
కాబట్టి ఈ బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. తిమోతి రెండవ పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం, పదహారు పదిహేడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అంటాడు. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అంటున్నాడు. కాబట్టి మనం పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించాలి, పాటించాలి. దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగో వచనం, యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం, ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొనుములో నుండి నేను మీ పితరులను రప్పించి తిని, ఆ రప్పించిన దినమున నా నిబంధన వాక్యములను గైకొనుమని ఆజ్ఞ ఇచ్చి తిని. ఇప్పుడు మీరు పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరున్నారు. ఇది మీ పితరులకు ఇస్తానని నేను ప్రమాణం చేశాను. నేను దాన్ని నెరవేర్చాను. ఇప్పుడు కూడా నెరవేర్చాలి. నెరవేర్చాలంటే మీరు నా వాక్యాన్ని వినాలి. నేను మీకు ఆజ్ఞాపించిన విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యాలను అనుసరించి నడిస్తే మీరు నాకు జనులై ఉంటారు, నేను మీకు దేవుడినై ఉంటాను. ఇశ్రాయేలీలకు పాలు తేనెలు గల దేశాన్ని దేవుడు వాగ్దానం చేశాడు. మనకు పరలోకము అనుగ్రహిస్తాను, నిత్య జీవం అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆనాడు వారికి పాలు తేనెలు ప్రవహించే దేశం వాగ్దానం చేశాడు. ఈనాడు పరలోకాన్ని మనకు దేవుడు వాగ్దానం చేశాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మనం చదువుతాం, పద్నాలుగు రెండు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియును అని చెప్పాను. ప్రభువు ఆయన తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అన్నాడు. అనేక నివాసములు కలవు. అందుకే మీకు స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నాను.
నేనుండు స్థలంలో మీరు కూడా ఉండాలని, మరలా వచ్చి నా యొద్ద నుండి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని వెళతాను, నేను వెళ్ళే స్థలానికి మీకు మార్గం తెలియజేస్తాను అన్నారు. కాబట్టి మనం దేవుని ప్రజలమై ఉండి ఆయన విధులను మనం గైకోవాలి. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం నాలుగవ వచనం చదువుదాం. వారు ఆయా పట్టణము ద్వారా వెళ్ళుచు యెరూషలేములో ఉన్న అపొస్తలులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. వారు ఆయా పట్టణాలకు వెళుతూ, అపొస్తలుడైన పౌలు వాళ్ళు వెళుతూ ఏమని ప్రకటించారు? యెరూషలేములో ఉన్న అపోస్తలులు పెద్దలు వారు నిర్ణయించిన విధులను మీరు గైకోవాలి అని వారికి అప్పగించారు. అపోస్తలులు పెద్దలు దేవుని చేత వారు ప్రేరేపించబడిన వారే. వారు ఏ రీతిగా నడవాలో కొన్ని విధులను వారు ఏర్పాటు చేశారు. అలాగ వాళ్ళు ఆ విధులను అనుసరించారు. అలాగే రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో మనం చూస్తే అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు. మీ పితరులకు నేను ఆజ్ఞ ఇచ్చాను, పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తానని. ఇప్పుడు మీరు ఇక్కడ నివసిస్తున్నారు. అయితే మీరేం చేయాలి? నేను మీ నా వాక్యాన్ని విని మీకు ఆజ్ఞాపించిన విధులను బట్టి నిబంధన వాక్యం అనుసరించి నడిస్తే మీరు నాకు జనులై ఉంటారు, నేను మీకు దేవుడినై ఉంటాను. అది దేవుడు వారితో చేసిన నిబంధన, తమ పితరులతో చేసిన నిబంధన. ఇప్పుడు భక్తుడు ఏమంటున్నాడు? యిర్మీయా, ఆ ప్రకారము జరుగునుగాక అన్నాడు. ఆమెన్ అన్నాడు అనమాట. ఆ ప్రకారము జరుగునుగాక, నిజమే, మీరన్నది నిజమే అని దేవుని వాక్య దేవుని యొక్క మాటలు నిజమే అని ఒప్పుకుంటున్నాడు.
కాబట్టి మనం కూడా ప్రభు పక్షంగా దేవుని మాటలు మనం వాస్తవం అని ఒప్పుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం నమ్మదగినది, అది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. అందుకే పౌలు గారు తిమోతికి రాస్తూ, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినది, పూర్ణంగా అంగీకరించడానికి యోగ్యమైనది నై ఉన్నది అంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం వాస్తవం, ఆయన చెప్పినట్టుగా చేస్తాడు అని మనం ఒప్పుకోవాలి మనం ఒప్పుకోవాలి. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనటువంటి మాటలు అనుగ్రహించినవాడు. మనం అంగీకరించాలంతే, నమ్మాలి దేవుని యొక్క వాక్యాన్ని. ఇది మనుషుల ఇచ్చ వలన కలిగింది కాదు, దేవుడు తన ఆత్మ ద్వారా ప్రేరేపించి రాసినటువంటి మాటలు. ఇంకా ఆరో వచనంలో మనం చూస్తే, యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, నీవు యూదా పట్టణంలోను యెరూషలేము వీధుల్లోను ఈ మాటలన్నిటినీ ప్రకటింపుము. మీరు ఈ నిబంధన వాక్యములను విని వాటిని అనుసరించి నడుచుకునుడి. ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను గట్టిగా ఖండితంగా చెప్పుచూ వచ్చాను. నా మాట వినండి అని పెందలకడ లేచి చెప్పుచూ వచ్చితిని. అయినను వారు తమ దుష్ట హృదయములో పుట్టు మూర్ఖత చొప్పున నడుచు వినకపోయిరి, చెవియొగ్గిన వారు కాకపోయిరి. వారు అనుసరింపవలనని నేను వారికి ఆజ్ఞాపించిన ఈ నిబంధన మాటలన్నిటిని అనుసరించి నడవలేదు గనుక నేను ఆ నిబంధనలోని వాటన్నిటినీ వారి మీదకి రప్పించుచున్నాను. ఇక్కడ యిర్మీయాతో అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నువ్వు యూదా పట్టణంలో యెరూషలేము వీధుల్లో ఈ మాటలు ప్రకటించు. ఏమని? మీరు ఈ నిబంధన వాక్యాలు విని వాటిని అనుసరించి నడుచుకోండి. ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు ఇదే ఖండితంగా గట్టిగా చెప్తూ వచ్చాను. నా మాట వినండి అని పెందలకడ లేచి ప్రకటిస్తూ వచ్చాను. అయినా సరే తమ దుష్ట హృదయంలో పుట్టు మూర్ఖత చొప్పున వాళ్ళు నడుస్తూ వినలేదు, చెవి అగ్గలేదు. అనుసరించవలనని నేను వారికి ఆజ్ఞాపించిన ఈ నిబంధన మాటలన్నిటిని అనుసరించి నడవలేదు కనుక ఆ నిబంధనలో ఏవైతే శిక్ష ఉందో ఆ శిక్ష వారి మీదకి రప్పించుచున్నాను అన్నాడు. యిర్మీయా దేవుని మాటలు ప్రకటించాలి. ఈనాడు సంఘముగా మనం కూడా ఆయన సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది.
ఆయన సువార్తను మనం ప్రకటించాలి. ప్రకటించవలసిన బాధ్యత మనదే. రోమాపత్రిక పదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చూస్తే, ప్రకటించి వారు పంపబడిన యెడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించి వారి పాదములు ఎంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. అయినను అందరూ సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు. కాబట్టి ప్రకటించాలి. ప్రకటించే వారిని మనం పంపాలి. కాబట్టి ప్రజలు ప్రభు నామాన్ని బట్టి ప్రార్థన చేయాలంటే వారు రక్షించబడాలి. అప్పుడు ప్రార్థన చేస్తే రక్షించబడతారు. మరి వాళ్ళు ప్రార్థన చేయాలంటే వారిలో విశ్వాసం ఉంచాలి, విశ్వాసం ఉండాలి, విశ్వాసం పుట్టాలి. ఎప్పుడు విశ్వాసం పుడుతుంది? వింటే. ఏం వింటే? ప్రభు యొక్క వాక్యాన్ని వింటే వారు విశ్వాసులు అవుతారు, విశ్వసిస్తారు. మరి ఎలా వింటారు వాళ్ళు? ప్రకటించేవాడు లేకుండా ఎలా వింటారు? కాబట్టి ప్రకటించేవాడు ఉండాలి. మరి ప్రకటించేవాడు వెళ్ళాలంటే ఏం చేయాలి? పంపబడాలి. ఒకవేళ పంపకపోతే వారు వెళ్ళి ఎట్లు ప్రకటి ప్రకటిస్తారు? కాబట్టి సంఘం సువార్తకు సువార్తికులను పంపాలి. వాళ్ళు వెళతారు, ప్రకటిస్తారు. వారు విన్నటువంటి వాక్యాన్ని విన్నవారు, వారు చెప్పిన వాక్యాన్ని విన్నవారు విశ్వసిస్తారు. వారు విశ్వసిస్తే ప్రభువుని ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే వారు రక్షణ పొందుతారు. కాబట్టి ఆ రీతిగా మనం పంపాలి. అది మన బాధ్యత, ప్రకటించేటువంటి బాధ్యత అన్నమాట. మరి ఇశ్రాయేలీయులు దేవుని నిబంధన అనుసరించి నడవలేదు. మరి మనం ఆయన నిబంధనను అనుసరించి నడవాలి. వారు దేవుని నిబంధనను భంగపరిచారు. వారి పితరులు ఎలాగైతే మూర్ఖత చొప్పున నడుస్తూ వచ్చారో వాళ్ళని వీళ్ళు అనుసరించారు. ఈనాడు మనం పితృపారంపర్యమైన వ్యర్థ ఆచారాలను విడిచిపెట్టాలంటాడు పేతురు గారు. వ్యర్థ ప్రవర్తనను మనం విడిచిపెట్టాలి. క్రీస్తునందు మనం యుక్తమైన మంచి ప్రవర్తన కలిగిన వారుగా మనం ఉండాలి. మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి. కాబట్టి మనం విని విశ్వసించాలి. విశ్వసించడమే కాదు, ఆయనకి విధేయులము అవ్వాలి. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.